ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని AITUC బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని సింగరేణి గుర్తింపు సంఘం నాయకులు కార్మికులకు విజ్ఞప్తి చేశారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు ఎన్నికలను ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, జనవాదానికి, మనువాదానికి మధ్య జరుగుతున్న పోరాటంగా అభివర్ణించారు. ప్రజాస్వామ్య రక్షణ, రాజ్యాంగం పరిరక్షణ కోసం బీజేపీని చిత్తుగా ఓడించాలని సూచించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి మోడీ ప్రభుత్వం ప్రజలకు, కార్మికులకు చేసిందేమీ లేదని, కేవలం ఆదాని, అంబానీలకు లక్షల కోట్లు దేశ సంపదను దోచిపెట్టిందని ఆరోపించారు. అధిక ధరలను కంట్రోల్ చేయకుండా ప్రజలను ఆర్థిక దోపిడీ చేసింది, కార్మిక చట్టాలను మార్చిందని, ప్రభుత్వ రంగ సంస్థను బడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టారని విమర్శించారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణకు కూడా కుట్ర జరుగుతున్న నేపథ్యంలో కార్మికులంతా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉందని సూచించారు. AITUC బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
13 తారీఖు రోజు ఏదైతే పార్లమెంటు ఎలక్షన్స్ ఉన్నాయో కాంగ్రెస్ అభ్యర్థికి ఇండియా కూటమి, సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఈ తెలంగాణలో కార్మిక వర్గమంతా కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము మద్దతు ఇవ్వడం జరిగింది. మొన్న సండే ఆదివారం రోజు జనరల్ బాడీ జరిగినాయి. ఈరోజు కూడా వన్ ఇంక్లైన్లో కార్మికులందరినీ కలిసి కాంగ్రెస్కు ఓటు వేయాలని చెప్పి కోరడం జరిగింది. రేపు టూ ఇంక్లైన్లో రేపు సాయంత్రం 5 గంటలకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ వంశీకృష్ణకు మద్దతుగా రేపు AITUC ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మన తెలంగాణ మనకు వస్తే మనకు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మొట్టమొదటిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణకు మద్దతిచ్చి కేంద్రంలో తీర్మానం చేసింది. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ అందరినీ దూరం పెట్టి నేను తప్ప వేరేటోళ్ళు లేరని చెప్పి ఒక నైజాం పాలన చేసిండు కాబట్టి ఈరోజు ఏం జరిగిందో పరిణామం తెలిసింది. అదేవిధంగా 10 సంవత్సరాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గెలిచి నాకు ఎవరు ఎదురు లేరు అని చెప్పి ఈరోజు కార్మిక చట్టాలను ధ్వంసం చేస్తూ కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్రైవేట్ పరం చేస్తూ ఇప్పుడు సాన చెప్పినట్టుగా ముగ్గురే అన్నట్టుగా ఆదాని అంబానీ ప్రధాని అన్నట్టుగా వారు ఏది చెప్తే అది ఆ విధంగా ఇలా పాలన సాగిస్తుండు. ఈ మూడోసారి కనుక ఆయన ప్రధాని అయితే మాట్లాడే హక్కు లేదు, కార్మిక చట్టాలు లేవు. ఆయన చెప్పింది వేదంగా చేత్తనని బావుటంగానే ఇలా బీజేపీకి సంబంధించిన ఎంపీలు కావచ్చు, లీడర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళ పాలసీ బీజేపీ ఉన్న లీడర్లు అహంకారం పెరిగి ఈరోజు ప్రజలను వంచిస్తారు. ఇలా గ్యాస్ ధర ఎంత పెరిగింది, పెట్రోల్ ధర ఎంత పెరిగింది, ఇలా మామూలు ప్రజలకు ఏం జరుగుతున్నది? మామూలు ప్రజలు ఇలా బ్యాంకులో మామూలుగా వడ్డీ తీసుకుంటే ఇల్లు జప్తు చేసే ఒక పద్ధతి ఉన్నది. ఇలా ఆదాని కానీ ఇంకో మోడీ, ఆ మోడీ, ఈ మోడీ వాళ్ళు లక్షల కొద్ది కోట్లు తీసుకొని పోతే వాళ్ళకు మాఫీ చేసిన చరిత్ర ఇలా నరేంద్ర మోడీకి ఉంది.
పాత్రికా స్వతంత్రంలో కానీ, ప్రజాస్వామ్యంలో కానీ, పౌర హక్కుల్లో కానీ ఈ దేశం ప్రపంచ సూచికలో ఎంత అధమ స్థానంలో దిగువన ఉన్నదో మనందరికీ తెలుసు. అనేక సర్వేలు చెబుతున్నాయి. కాబట్టి ఈసారి తప్పనిసరిగా గెలిస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామనే పద్ధతిలో కూడా వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. అంతెందుకు, మొన్న ఒకసారి నిజామాబాద్ మాజీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఒక మాట అన్నాడు, మనందరికీ తెలుసు. సెక్యులర్ అనే పదాన్ని మేము తీసేస్తాం. ఎందుకు సెక్యులర్ ఉండాలి? లౌకికత్వం లేదు కాబట్టి రాజ్యాంగాన్ని మార్చే హక్కు మాకున్నది అని ఆయన అంత ఘట్టాపదంగా చెప్తుంటే, భారతీయ జనతా పార్టీని ఓడించే హక్కు కూడా మాకున్నదని చెప్పి కమ్యూనిస్టులుగా మేము భావిస్తున్నాం. అట్లాగే వామపక్షవాదులు, ఇతర అనేక మంది అతివాదులు, పౌర హక్కులను కాంక్షించే వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీని ఓడించాలని నిర్ణయం తీసుకున్నారు. అనేక హక్కులు హరించబడ్డాయి. రైతుల నల్ల చట్టాలు, మహిళా రిజర్వుల మీద లైంగిక దాడులు, అనేక మంది దళిత క్రిస్టియన్ మైనారిటీల మీద దాడులు, మణిపూర్ మంట మండినా కూడా ప్రధానికి సందర్శించే తీరిక లేదు. ఈ దేశాన్ని బహుశా ముగ్గురే పరిపాలిస్తున్నారేమో అనేటటువంటి భావన కలుగుతున్నది. అదాని, అంబానీ, ప్రధాని, ఈ ముగ్గురే ఈ దేశాన్ని పరిపాలించేటటువంటి దౌర్భాగ్యం కలుగుతున్నది. కనుక ప్రజాస్వామ్యం నిలబడాలంటే, రాజ్యాంగం రక్షించబడాలంటే కార్మిక చట్టాలు 44 చట్టాలు ఏవైతే మనం సాధించుకున్నామో వాటిని 4 కోడులుగా విభజించి యజమానులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రవర్తించేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకొరకు ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పి కమ్యూనిస్టులు భావించారు. ఇక్కడ కూడా పెద్దపల్లి నియోజకవర్గంలో మద్దతు ఇవ్వాలనుకున్నప్పుడు మేము కూడా గడ్డం వివేక్ గారు కానీ, గడ్డం వంశీకృష్ణన్ కానీ, ఇతర కాంగ్రెస్ పెద్ద నాయకులను కానీ అడిగా మద్దతు ఇస్తాం కార్మిక వర్గ పార్టీగా. కానీ ఇక్కడ కూడా కొన్ని సింగరేణి సమస్యలను కూడా మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. సొంతింటి కల కావచ్చు, ప్రిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ చెల్లించే విధంగా కావచ్చు, లేదా మారు పేర్ల మార్పు కావచ్చు, వీటన్నిటి మీద మీ సహకారం కావాలి. మీరు తప్పకుండా ఆ విధంగా పనిచేయాలి. గతంలో బీఆర్ఎస్ ఎంపీ ఉండే వెంకటేష్ నేత, ఆయన ముఖ వర్చస్సు ఎట్లుంటుందో, ఆయన ముఖ కవలికలు ఎట్లుంటాయో ఎవరికి తెలియదు. అటువంటి అండర్ గ్రౌండ్కు పోయేటటువంటి ఎంపీలు మనకద్దు, సర్ఫేస్లో ఉండి ప్రజలకు సేవ చేసే ఎంపీలు కావాలని చెప్పి మేము కూడా చెప్పిన ఏదో జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా మాత్రమే కాదు, సింగరేణిలో కూడా మీరు ఇలాంటి అంశాల మీద మీరు పోరాడాలి. గుర్తింపు సంఘంగా మేము కష్టపడతాం, మీరు ప్రజాప్రతినిధులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా మీరు కూడా మాకు సహకరించాలి, కలిసి పనిచేద్దామని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా రానున్న కాలంలో తప్పనిసరిగా ఇండియా కూటమి గెలవాలని, పెద్దపల్లి నియోజకవర్గంలో గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఇకపోతే బీఆర్ఎస్
ఈ మీడియా సమావేశంలో AITUC నాయకులు ఎంఏ గౌస్, సిర్ర మల్లికార్జున్, వన్నాల లక్ష్మీనారాయణ, జరిపోతుల దేవయ్య, బండారు శ్రీనివాస్, ఏవీఎస్ ప్రకాష్, జైపాల్ రెడ్డి, వినయ్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.